SBN Telugu ఛానల్కి స్వాగతం. బీజేపీ సభ్యత్వ నమోదులో దూసుకుపోతున్న చిగురుమామిడి మండలం పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ భాజపా మండల అధ్యక్షులు అన్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు సమీక్ష సమావేశం మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన సోమవారం మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సమావేశాన్ని ఉద్దేశించి పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గత 20 రోజులుగా మండలంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం అన్ని బూతుల్లో విస్తృతంగా కొనసాగుతుంది. ప్రతి బూత్లో 200 సభ్యత్వం చేయాలని జాతీయ పార్టీ పిలుపునిచ్చింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బండి సంజయ్ గారికి మెజార్టీ ఓట్లు వేసిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మండలంలో అన్ని వర్గాల ప్రజలు మొన్న ఏ విధంగా బీజేపీ పార్టీని ఆదరించారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వం తీసుకొని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, కేంద్ర హోంశాఖ మంత్రి, హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. మండల సభ్యత్వ నమోదు కన్వీనర్, కో కన్వీనర్ అచ్చ రవీందర్, కంది శంకర్ మాట్లాడుతూ, మండలంలో ఇప్పటి వరకు సుమారుగా 3000 సభ్యత్వం నమోదు అయింది. రాబోయే 15 రోజుల్లో మండలంలో 6000 నుండి 7000 సభ్యత్వం పూర్తి చేయడానికి ప్రతి కార్యకర్త నిబద్ధతగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బూతు అధ్యక్షులు పూనా ముత్తయ్య, బొమ్మగాని మధుసూదన్, రమాకాంత్ రెడ్డి, నేదునూరి సంపత్, గోపగోని శ్రీనివాస్, ఆరెళ్ల శ్రీనివాస్, భీమర లక్ష్మణ్, మాజీ ఎంపీటీసీ పైడిపల్లి మల్లేశం, బరిగెల మోహన్, రాజు, బొమ్మగోని మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న మొన్న మన మండల కన్వీనర్ అచ్చరవీంద్ర గారు మరియు పడాల శ్రీనివాస్ గారు కొన్ని ఊర్లు, గ్రామాలు కూడా తిరగడం జరిగింది. మనకు ఈ రోజు నుండి నెక్స్ట్ 15 రోజుల వరకు సమయాన్ని పొడిగించడం జరిగింది. కాబట్టి ఈ 15 రోజుల సమయానికి గాను పార్టీ కొత్త నిర్ణయం ఏంటిదంటే, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మనం సభ్యత్వం చేయించాలని చెప్పేసి ఒక లక్ష్యం పెట్టుకున్నాము. పార్లమెంట్ ఎన్నికల్లో గౌరవ